Hithabodha వీక్షకులందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో శుభములు. యశ్వంత్ గారు వందనాలండి.
వందనాలు.
kona veera bramham గారు రాసినటువంటి బైబుల్ భాగవతం అనే పుస్తకంలోని ఇరవై నాలుగో ప్రశ్న.
ఎస్
యేసును నమ్ముకుంటే చనిపోయిన తండ్రిని పాతిపెట్టుకోవడానికి కూడా ఒక శిష్యుడికి పర్మిషన్ దొరకలేదు. శిష్యులలో మరి ఒకడు, ప్రభువా, నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టుటకు సెలవు ఇమ్మని ఆయనను అడగగా, యేసు అతన్ని చూచి, నన్ను వెంబడించుము, మృతులు తమ మృతులను పాతిపెట్టుకొననిమ్మని చెప్పెను.
ఎస్
ఇలా మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో ఉంది. యేసును నమ్ముకుంటే చాలు, కన్న తల్లిదండ్రుల్ని నట్టింట మునగనివ్వండి, వాళ్ళని అసలు పట్టించుకోనవసరం లేదు. ఏమంటారు? ఇంకా కావాలంటే లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము యాభై తొమ్మిది నుంచి అరవై ఒక వచనాలు కూడా చూడండి అని kona veera bramham గారు అంటా ఉన్నారు.
ఇంకా ఏం లేదు అందులో, ఇదే ఉంది.
ఓకే, ఈ సందర్భమే అక్కడ మళ్ళీ ఉటకించబడి.
అక్కడ లూకా సువార్తలో కూడా ఉంది. కానీ ఇక్కడ అంటే ఎంత తెలివిగా, చాలా తెలివిగా అక్కడున్న సందర్భాన్ని పూర్తిగా విస్మరించి ఈయన సొంత విషయాల్ని తీసుకెళ్ళి దానికి జోడించి చాలా తప్పుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారనేది ఆ గమనించాలి. ఎట్లా అంటే దాన్ని ఆలోచిద్దాం ఒకసారి ఆ సందర్భం గురించి. అంటే మృతులు తమ మృతులను పాతి పెట్టుకుని నిమ్ము అని తన దగ్గరికి వచ్చి అడిగిన శిష్యులతో యేసుప్రభు ఎందుకు చెప్పారు అనేది ఆలోచిస్తే, అంటే బ్రహ్మం గారి ఆలోచన ఏంటి అసలు అనేది ముందు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే, ఆయన ఏమనుకుంటున్నాడంటే యేసుప్రభు దగ్గరకు వచ్చిన ఈ శిష్యుడు తన తండ్రి చనిపోయిన తర్వాత ఆ మృతదేహాన్ని ఇంటి దగ్గర పెట్టి ఇప్పుడు దాన్ని పాతి పెట్టి వచ్చి నేను నిన్ను వెంబడిస్తాను, నీకు ఓకేనా ప్రభు అని యేసుప్రభువారిని పర్మిషన్ అడుగుతున్నట్టుగా చెప్తున్నారు ఆయన.
ఎస్, అవును, ఎస్ ఎస్
కానీ అట్లా జరిగి ఉండకపోవచ్చు. అంటే అలా ఎలా జరుగుతుంది అసలు? ఎవరైనా తండ్రి మృతదేహాన్ని ఇంటి దగ్గర పెట్టి వచ్చి పర్మిషన్ తీసుకోవడం అనేది ఏం జరుగుతుంది?
ఓకే
అది కామన్ సెన్స్తో ఆలోచించినా అలా ఎవరు చేయరు. సరే, తండ్రి మృతదేహం ఇంటి దగ్గర ఉంది అనుకుందాం, కాసేపు వచ్చి పర్మిషన్ అడుగుతున్నాడు అనుకుందాం.
ఓకే అవును,
దానికి పర్మిషన్ అడగడం ఎందుకు? అంటే పాతి పెట్టడం అనేది ఎంతసేపు పట్టే పని, ఎన్ని రోజులు పట్టే పని? అది అయిపోతుంది, ఆ రోజే అయిపోతుంది అది.
ఒక రోజులో అయ్యే పని.
సో అది అయిపోయాక వచ్చి వెంబడించవచ్చు కదా.
ఎస్
దానికి ఈ లోపే ఏదో అయిపోతున్నట్టు ఆ మృతదేహం ఇంటి దగ్గరే వదిలిపెట్టేసి వచ్చి హడావిడిగా యేసు ప్రభుని, ప్రభువా మరి ఏం చేయాలి, నిన్ను వెంబడించాలనుకుంటున్నాను, మరి ఇట్లా మృతదేహము పాతి పెట్టాలి కదా అని, అంటే కంప్లీట్లీ ఏమాత్రం లాజిక్ అవుట్ ఆఫ్ లాజిక్ అనమాట.
ఎస్
అసలు ప్రాపర్గా కామన్ సెన్స్ తోటి ఆలోచిస్తే అట్లా చేసి ఉండకపోవచ్చు అనేది ఎవరికైనా అర్థమవుతుంది.
ఎస్
సరే, అట్లా వచ్చి అడిగాడు అనుకుందాం, కాసేపు అట్లా కూడా అనుకుందాం, అట్లనే అడిగాడు అనుకుందాం.
ఓకే
అట్లా అడిగినా బైబిల్లో ఇంకా ఇతర సంఘటనలు సంఘటనలు ఇట్లా జరిగినప్పుడు అంతా కూడా ప్రజలు తన యేసు ప్రభు దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నప్పుడు అడుగుతున్నప్పుడు వాళ్ళు ఏమడుగుతారు? ఇట్లా మాకు నా చెల్లి, నా అక్క, నా కూతురు వాళ్ళు చనిపోయారనో లేదా అనారోగ్యంతో ఉన్నారు, నువ్వు స్వస్థపరచు, నువ్వు దూరంగా ఉండి ఇక్కడే ఉండైనా నువ్వు ఒక మాట సెలవిస్తే కూడా స్వస్థత పొందుతారు, వాళ్ళని తిరిగి బ్రతికించు అని అడిగిన సందర్భాలు చూస్తాం.
ఇన్ జనరల్ ఎస్
కానీ పాతి పెట్టుకోవడానికి నాకు కొంచెం సమయం ఈ ప్రభు అని ఎవరు అడగరు. అడిగినట్టు ఎక్కడ లేదు ఇంకా వేరే instances.
yes అందులో మళ్ళీ అంటే యేసు ప్రభు ఎవరో తెలిసిన వ్యక్తులే అట్లా అడుగుతున్నప్పుడు ఇతను శిష్యుడు అంటే
ఆ శిష్యుడు, ఎస్ ఎగ్జాక్ట్లీ.
దగ్గరగా.
సో శిష్యుడు కాబట్టి ఇంకా ఎక్కువగా యేసు ప్రభు గురించి తెలిసి ఉండాలి, ఆయన సామర్థ్యంపై ఇంకా ఎక్కువగా నమ్మకం ఉండి ఉండాలి.
ఎస్.
సో అడిగితే అదే అడుగు ఉండాలి, కానీ పాతి పెట్టని పాతి పాతి పెట్టేసి వచ్చి నేను వెంబడిస్తాను అని పర్మిషన్ అడుగుతున్నట్టుగా దాన్ని చూడటం అయితే చాలా హాస్యాస్పదం అనమాట, చాలా కామెడీ అనమాట.
ఎస్.
అలా దీన్ని అర్థం చేసుకోవడం ఈ మాటలు.
ఓకే.
సరే, ఇప్పుడు ఇవన్నీ ఇన్ జనరల్ గా మనం రీజన్ రీజన్ అవుట్ చేసి లాజికల్ గా ఆలోచిస్తే మనకు అనిపించిన విషయాలు, కామన్ సెన్స్.
ఎస్.
కానీ ఇవన్నీ పోనీ కాదన్నా సరే ఎవరైనా అసలు కాదనలేని ఇంకొక ఆధారం ఉంది. అదేంటంటే ధర్మశాస్త్రంలో ముఖ్యంగా సంఖ్యాకాండం పంతొమ్మిదో అధ్యాయంలో ఈ సంగతులు ఉంటాయి. ఏంటంటే ఎవరైనా ఇంట్లో ఒక వ్యక్తి చనిపోతే ఆ ఇంట్లో వాళ్ళందరూ అపవిత్రులుగా ఎంచబడతారు.
ఓకే.
దానికి సంబంధించిన కొన్ని ఆచారాలు ఉన్నాయి. అంటే వారు కొంతకాలం పాటు వేరుగా ఉండాలి, సమాజంలోకి వచ్చి అందరితో పాటు తిరగడము అలా చేయకూడదు అనమాట. అలా చేస్తే అప్పుడు వీళ్ళని ఎవరైతే కలిశారో వాళ్ళు కూడా అపవిత్రమవుతారు అని సంఖ్యాకాండంలో కొన్ని పద్ధతులు ఆచారాలు చెప్పబడ్డాయి.
Okay. Okay.
ఇంట్లో ఇంట్లో ఎవరైనా వ్యక్తి చనిపోతే ఏం చేయాలనేది.
Yes.
సో ఒక యూదుడైనటువంటి వ్యక్తి, ఈ వచ్చి యేసుప్రభుని అడుగుతున్నటువంటి ఈ శిష్యుడు, ఇతను ఇంటి దగ్గర మృతదేహాన్ని పెట్టుకొని, తండ్రి మృతదేహాన్ని ఇంటి దగ్గర పెట్టుకొని మొత్తం అంతా తిరుగుతా ఉన్నాడు అని అనుకోవడానికి అస్సలు వీల్లేదు.
ఛాన్సే లేదు. ఎస్.
సరే, మరి ఏం ఏం జరుగుతుండొచ్చు అసలు? ఆ మాటలకు అసలు అర్థం ఏముండొచ్చు ఏముండొచ్చు అంటే ఇతను యేసు ప్రభుని వెంబడించాలని అనుకుంటున్నాడు. ఈ అడుగుతున్న వ్యక్తి ఆ ఆలోచన ఏంటంటే తన తండ్రి చివరి తన జీవితపు చివరి దశలో ఉన్నాడు కాబట్టి, ఉంటాడు కాబట్టి యూజువల్ గా ఇతను పెద్దవాడు అని మనం అజ్యూమ్ చేసుకుంటే అతన్ని బ్రతుకున్నంతకాలం బాగా చూసుకొని, జాగ్రత్తగా అతని యోగక్షేమాలు బాగోగులు చూసుకొని, అతను చనిపోయిన తర్వాత కూడా నిర్వర్తించాల్సిన బాధ్యతలు కర్తవ్యాలన్నీ నిర్వర్తించి ముగించుకొని అప్పుడు వచ్చి యేసు ప్రభువుని వెంబడిస్తాను అని చెప్తుండొచ్చు.
ఓకే. ఓకే. Okay. మంచి.
అది యాక్చువల్ సెన్సిబుల్ గా అనిపిస్తుంది.
ఎస్.
అలా అది ఇతను అడుగుతున్నాడు. ఇతను అడుగుతుంటే మరి ఇప్పుడు యేసు ప్రభు వారు చెప్పే సమాధానం గురించి ఆ కోణంలో కూడా చాలా విమర్శించారు కదా.
ఎస్.
ముందు అసలు ఇతను అడుగుతున్న దాన్నే తప్పుగా అజ్యూమ్ చేసుకున్నారు బ్రహ్మం గారు.
అవును. అవును.
సరే, దాని అసలైన భావం ఏంటనేది ఇప్పుడు మనం చూసాము. ఇప్పుడు దేని గురించి ఆలోచించాలంటే యేసు ప్రభు రెస్పాన్స్ ని విమర్శిస్తున్నాడు బ్రహ్మం గారు.
అవును.
యేసు ప్రభు ఎట్లా రెస్పాండ్ అయ్యారు? కానీ ఈయన వర్షన్ ప్రకారం చాలా హార్ష్ గా క్రూయల్ గా రెస్పాండ్ అయ్యారు అన్నట్టు విమర్శిస్తున్నారు ఈయన. యేసు ప్రభు ఎందుకు అలా రెస్పాండ్ అవుతున్నారు అంటే, నువ్వు వెంబడిస్తే ఇప్పుడు వచ్చి నన్ను వెంబడించు, నీ తండ్రి బాధ్యతలు లేదా ఇంకేదైనా బాధ్యతలు వ్యక్తిగత బాధ్యతలు ఉంటే అవి వేరే వాళ్ళు ఎవరైనా చూసుకునేమో చూసుకొని నువ్వు మాత్రం వచ్చి నన్ను వెంబడించని యేసు ప్రభు రెస్పాండ్ ఇలా ఎందుకు రెస్పాండ్ అవుతున్నారు అని ఆలోచిస్తే, యేసు ప్రభువారు ఈ భూమిపై పరిచర్య చేసే ఆ కాల వ్యవధి అది చాలా స్వల్పమైనది.
ఓకే.
అంటే ఆల్రెడీ ఆ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ మూడున్నర సంవత్సరాలు ఏదైతే ఆయన ఇక్కడ పరిచర్య జీవితం ఉందో అందులో దాదాపుగా చాలా వరకు అయిపోయింది.
అవును. ఓకే.
సో దాదాపుగా ఇంకొక సంవత్సరం అటు ఇటుగా ఉండొచ్చేమో.
ఆహా.
సో ఈ ఒకవేళ భౌతికంగా శరీరధారిగా యేసు ఉన్న యేసు ప్రభువారు, వారి మధ్యలో ఉన్న యేసు ప్రభువారిని ఎవరైనా వెంబడించాలనుకుంటే దానికి చాలా తక్కువ టైం ఉంది.
ఓకే.
సో ఈ తక్కువ టైంలో నువ్వు ఇంకా నాకు వేరే వేరే బాధ్యతలు ఏవో ఉన్నాయి అని అంటే అప్పుడు ఈ పని నువ్వు చేయలేవు.
ఓకే.
సో ఈ ఆపర్చునిటీ నువ్వు కావాలంటే, నీకు కావాలంటే కనుక దానికి చాలా తక్కువ టైం ఉంది. You have to decide now.
Yes.
ఇప్పుడే నిర్ణయించుకోవాలి నన్ను వెంబడించాలనుకుంటే. లేకపోతే ఇప్పుడు ఒకవేళ నువ్వు చెప్తున్న నీ బాధ్యతలన్నీ నిర్వర్తించుకొని నువ్వు తిరిగి వచ్చే టైంకి అసలు యేసుప్రభు వారు ఉండకపోవచ్చు.
యేసు ప్రభు కానీ ఆ విషయం ఓన్లీ యేసు ప్రభు మాత్రమే తెలుసు కాబట్టి ఆయన దాన్ని యొక్క ఎంఫసిస్.
యేసుప్రభుకే తెలుసు. ఇప్పుడు మనకు అర్థమవుతుంది కదా చాలా క్లియర్ గా.
ఎస్ ఎస్ అవును
బయట నుంచి మొత్తం క్లియర్ పిక్చర్ అంతటిని చూస్తున్న మనకైతే ఇంకా క్లియర్ గా అర్థం చేసుకోగలుగుతాం కదా.
అవును కరెక్ట్.
యేసుప్రభు వారి మైండ్ లో ఇది ఉండి, లేదు నువ్వు వచ్చి వెంబడిస్తే నన్ను ఇప్పుడు వెంబడించు అని చెప్తున్నారు.
ఎస్.
ఈ పరిస్థితిని ఇంకా బాగా అర్థం చేసుకోవడం కోసము ఇప్పుడు రీసెంట్ గా మే ఐదో తారీఖు జరిగిన ఒక సంఘటన, రెండు వేల ఇరవై ఐదు ఇండియాకి పాకిస్తాన్కి మధ్య యుద్ధం జరగబోతోంది అని దాని కొరకు మన ఆర్మీ లేదంటే మన దేశం సన్నద్ధమవుతున్న పరిస్థితుల్లో ఆ మే ఐదో తారీఖునే ఒక ఆయనకు పెళ్ళయింది.
ఓకే. అవును అవును.
మహారాష్ట్రలో ఉండే ఒక సోల్జర్ ఆయనకి పెళ్ళయింది.
ఓకే.
మే ఎనిమిదో తారీఖు మీరు అందరు తిరిగి క్యాంప్కి వచ్చేసేయండి అని చెప్పి ఆర్డర్స్ వచ్చాయంట.
ఓకే.
సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చక్కగా అతన్ని పంపించారు, అతను కూడా వెళ్ళాడు. సో ఇప్పుడు దీన్ని బట్టి వ్యక్తిగత కుటుంబ బాధ్యతలను పట్టించుకొని వాడు, అలాగే ఈ మన ఆర్మీ చట్టం కూడా అలాగే ఉంది అని దాన్ని అంతటినీ విమర్శిస్తాడా బ్రహ్మం గారు?
ఓకే. లేదు.
అంటే మేము మరి ఇప్పుడు ఇవన్నీ వింటా ఉంటే వాటిని కూడా విమర్శించేంత తెలివి తక్కువతనం కూడా ఉందేమో అనిపిస్తుంది ఆయన మాటల్లో.
లేదు.
సో అలా చూడకూడదు.
అవును.
ఇక్కడ ఆ దేశ యొక్క దేశ సంరక్షణ, దేశ భద్రత, దేశం యొక్క శ్రేయస్సు, దాన్ని అప్పటి పరిస్థితులకు అనుగుణంగా వ్యక్తిగత బాధ్యతల కంటే ఎక్కువగా ఎక్కువ ప్రాధాన్యమైనవిగా ఎంచుకుంటున్నాడు ఆ సోల్జర్.
ఎస్.
సో అదే పని ఇప్పుడు యేసుప్రభు వారు కూడా చేయమని చెప్తున్నాడు.
ఓకే.
ఒకవేళ నన్ను వెంబడించాలనుకుంటే కనుక this is the time, తర్వాత ఎప్పుడో చేస్తానంటే అప్పటికి ఆ అవకాశం ఉండకపోవచ్చు.
ఓకే.
అది యేసుప్రభు వారు చెప్తున్న విషయం. దాన్ని సరిగా అర్థం చేసుకోకుండా తెలివి తక్కువగా ఆయన మైండ్ లో ఉన్న చెత్త అంతా దానికి ఆపాదించి ఇంకా ఏవేవో అనేస్తున్నారు. ఏమనేస్తున్నారు? తల్లిదండ్రుల్ని నట్టేట ముంచే మునిగిపోనివ్వండి, ఆ ఆ యేసు ప్రభుని వెంబడించాలనుకుంటే ఇంకా వాళ్ళని పట్టించుకోనక్కర్లేదు అనే మాటలన్నీ చెప్తా ఉన్నారు.
యేసు ప్రభువుని వెంబడించడం అంటే ఎస్.
కానీ అది కాదు దాని భావం. ఇన్ఫాక్ట్ ఆ మాటకు వస్తే తల్లిదండ్రుల్ని పట్టించుకోవడం గురించి, కుటుంబం గురించి పట్టించుకోవడం గురించి, ఆ అయిన వారి బాధ్యతలను, వాళ్ళ యోగక్షేమాలు పట్టించుకోవడాన్ని పట్టించుకోవడానికి సంబంధించిన బాధ్యతల గురించి బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. ఆ విషయం గురించి పౌలు భక్తులు తిమోతికి రాస్తూ, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో కొన్ని మాటలు చెప్తారు.
ఓకే.
అదొకసారి చదువుదాము మధు గారు.
ఎస్. ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. ఎవడైనను స్వకీయులను, విశేషంగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన యెడల వాడు విశ్వాస త్యాగం చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును.
ఎస్. సో పట్టించుకోమని చెప్తుందా, వదిలేయమని చెప్తుందా?
పట్టించుకోమని చెప్తారు, సంరక్షించడం.
పట్టించుకోమని చెప్తుంది. బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. కానీ అక్కడ ఉన్న పరిస్థితి ఏంటి, ఆ పరిస్థితిలో ఏది ప్రాధాన్యమైనది, What is the priority అనేది ఆలోచించుకోమని యేసుప్రభువారు చెప్తున్నారు. దానికే నేను కూడా ఒక ఉదాహరణ చెప్పాను. దాన్ని అలా అర్థం చేసుకుంటే అప్పుడు దాంట్లో సమస్య ఏం లేదు అసలు. పట్టించుకోకూడదని చెప్తున్నారు అనే దానికి ఇక ఏం లేదు అసలు. ఇన్ఫాక్ట్ తల్లిదండ్రులు పట్టించుకోకపోతే యేసుప్రభువారే స్వయంగా ఖండించిన సందర్భం ఒకటి ఉంది పరిసయ్యుల్ని.
ఆహా ఓకే
మార్కు సువార్త ఏడో అధ్యాయంలో పది నుంచి పదమూడు వచనాలు, అది కూడా ఒకసారి చదువుదాము మధు గారు.
ఓకే మార్కు సువార్త ఏడవ అధ్యాయము పది నుంచి పదమూడు వచనాల వరకు. నీ తల్లిదండ్రులను ఘనపరచవలెననియు నీ తండ్రినైనను నీ తల్లినైనను దూషించువానికి మరణశిక్ష విధింపవలెననియు మోషే చెప్పెను కదా, అయినను మీరు
ఇక్కడ మోషే ధర్మశాస్త్రం ఏం చెప్పింది అనేది గుర్తు చేశాడు వాళ్ళకి ఫస్ట్.
ఎస్ ఎస్ అవును
అయినను అయినను అని అంటే అది అలా చెప్పగా కూడా మీరు వేరేలాగా చేస్తున్నారు, ఆ ఏం చేస్తున్నారని వాళ్ళు అంటున్నాడు.
మీరు ఇంకేదో చేస్తున్నారు అని. అయినను మీరు ఒకడు తన తండ్రి అయినను తల్లినైనను చూచి నా వలన నీకు ప్రయోజనమగునది ఏదో అది కోర్బాను అనగా దేవార్పితమని చెప్పిన యెడల తన తండ్రికైనను తల్లికైనను వారిని ఏమీ చేయనీయక మీరు నియమించిన మీ పారంపర్య ఆచారముల వలన దేవుని వాక్యమును నిరర్ధకము చేయుదురు, ఇటువంటివి అనేకములు మీరు చేయుదురని చెప్పెను.
ఉమ్ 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 మీరు నియమించిన పారంపర్యాచారములు, దేవుని ధర్మశాస్త్రములు ఏదైతే చెప్పబడిందో అది చేయకుండా మీరు నియమించుకున్న మీ పారంపర్యాచారములు చేస్తున్నారు.
ఎస్ ఎస్ అవును
ఏంటా మీ నియమించుకున్న పారంపర్యాచారం? తల్లిదండ్రులు పట్టించుకోకుండా ఆ వాళ్ళకి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి, వాళ్ళని చూసుకోవాల్సినటువంటి బాధ్యతలు ఏవైతున్నాయో ఆ అదంతా దేవార్పితము, దేవునికి ఇచ్చేస్తున్నాం మేమని చెప్పి వీళ్ళ బాధ్యతలు నిరాకరించడం.
ఎస్ ఎస్ అవును ఎస్
అలాంటి ఒక ఆచారం వాళ్ళే కల్పించుకున్నారు, వాళ్ళే పెట్టుకున్నారు.
ఓకే
పెట్టుకోవడం వల్ల దేవుని ఆజ్ఞను వాళ్ళు నిరర్ధకం చేస్తున్నారు, దేవుని వాక్యాన్ని. కాబట్టి యేసుప్రభు వారు ఏం చేస్తున్నారు? వాళ్ళని ఖండిస్తున్నారు, మీరు చేస్తున్న తప్పు. దేవుడు ఇలా చెప్తున్నాడు, ఇది చేయమని చెప్తున్నాడు, ఇది కాకుండా మీరు ఏదో కల్పించుకొని దేవుడు చెప్పింది మీరు చేయట్లేదు, దేవుని వాక్యాన్ని నిరర్ధకం చేస్తున్నారు, వాళ్ళని ఖండిస్తున్నాడు, తప్పుపడుతున్నాడు.
okay
so చాలా క్లియర్ గా బైబిల్ తల్లిదండ్రులు సన్మానించమని, వాళ్ళ బాధ్యతలు పట్టించుకోమని, స్వకీయులను ఆ వాళ్ళకి కావాల్సినవి చూసుకోమని, వాళ్ళకి ప్రాధాన్యతను ఇవ్వమని చెప్తుంది. కానీ ఈ ఒక్క ఇది చాలా స్పెషల్ కేసు, చాలా స్పెషల్ ఇన్స్టెన్స్, ఈ శిష్యుడు వచ్చి అడిగినటువంటి సందర్భం.
okay yes yes అవును అవును
ఇప్పుడు అది మీరు అప్లై చేసుకోగలుగుతారా, నేను అప్లై చేసుకోగలుగుతాను?
అవును ఎస్ Yes
యేసుప్రభు వారి శరీరధారిగా మన మధ్యలో లేరు కదా. So it doesn't apply to us strictly, direct గా ఆ అప్లై చేసుకునే పరిస్థితి కాదు, అది చాలా స్పెషల్ కేసు.
అవును
సో ఆ ప్రత్యేకమైన పరిస్థితుల్లో, ఆ ప్రత్యేకమైన సందర్భంలో యేసుప్రభు వారు చెప్పిన ఆ మాటల్ని మొత్తం అంతటి మీద అంతటికీ అప్లై చేసేస్తూ తల్లిదండ్రుల్ని మొత్తం విస్మరించమని చెప్తున్నాడు, నట్టేట మునగనివ్వండి అని వదిలేయమని చెప్తున్నాడు అని చెప్పడం చాలా తప్పు. సందర్భరహితంగా చేసినటువంటి, అతను సొంతంగా ఆ అతని మైండ్ లో ఉన్నవన్నీ దానికి ఆపాదించి నోటికి వచ్చినట్టుగా మాట్లాడారు అనమాట, అంతే.
Thank you Yashwant గారు. చాలా సందర్భానుసారంగా మృతులను తమ మృతులు పాతి పాతి పెట్టుకొని మన ఆ మాటల్ని నన్ను వెంబడించుము అనే మాటల్ని kona veera bramham గారు ఆ, తన సొంత ఉద్దేశాల్ని తన సొంత తెలివితేటల్ని ఆ, దానికి ఆపాదించి ఆ, ఇంకా రాంగ్ వేలో తీసుకెళ్తామంటే అక్కడ నిజంగా ఆ మాటలకి అర్థం ఏంటి అనే విషయాన్ని చాలా సందర్భానుసారంగా వివరించినారు.
ఉమ్. ఉమ్.
Thank you Yashwant గారు. మరో ప్రశ్నతో మరో వీడియోలో కలుసుకుందాం. అందరికీ వందనాలు.